Hi friends, welcome back to my channel. ఈరోజు మనం హెల్తీగా ఉండే చపాతీలు చేసుకోబోతున్నామండి. రొటీన్గా చేసే చపాతీలు కాకుండా కొంచెం హెల్తీగా చేసుకోబోతున్నాము. మునగాకు చపాతీలు. దానికి ముందుగా ఫ్రెష్గా మునగాకు కోసాను. మన చెట్టుదే ఫ్రెష్గా ఉంటే అప్పటికప్పుడు కడిగేద్దాము, నీట్గా తుంచేసి క్లీన్ చేసుకుందాము. మునగాకు మునగదు మునగను అంటుంది, నేను ముంచుతున్నాను. కడిగి కుక్కర్లో వేసుకుందాము ఒక 3 విజిల్స్ వచ్చే వరకు. మునగాకులో చాలా పోషకాలు ఉన్నాయండి. పిల్లలు డైరెక్ట్గా మునగాకు తినరు కాబట్టి మునగాకుని చపాతీల్లో అలా నేను ట్రై చేస్తున్నాను. చపాతీలు చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్ పరంగా కూడా చాలా హెల్తీగా కూడా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పినట్టుగా. మునగాకుని కుక్కర్లో వేసుకొని 3 విజిల్స్ పెట్టుకుందాము. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేద్దాము. మునగాకులో వాటర్ అన్నీ ఇంకిపోవాలా. 3 విజిల్స్కి కరెక్ట్గా సరిపోతాయి. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాము. 3 విజిల్స్ వచ్చేసాక ఇప్పుడు 3 విజిల్స్ వచ్చేసాయి. చూసారా, నీళ్ళన్నీ ఇంకిపోయాయి, వాటర్ ఏం లేవు. ఇప్పుడు ప్లేట్లోకి చల్లార్చుకుందాము. మునగాకు కనిపించకుండా కొంచెం బరక బరకగా మిక్సీ కూడా పట్టుకోవచ్చు, సన్నగా కూడా కట్ చేయవచ్చు. నేను రెండు చేస్తున్నాను, హాఫ్ మిక్సీ పడుతున్నాను బరక బరకగా, ఒక హాఫ్ సన్నగా కట్ చేస్తున్నాను. సరే, అలా సన్నగా కట్ చేసుకుందాము. కట్ చేసేసాను. ఇప్పుడు ఒక ప్లేట్లో మనం గోధుమ పిండిని తీసుకుందాము. తర్వాత తగినంత సాల్ట్ వేద్దాం దాంట్లో, రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు మిరియాల పొడి, పెప్పర్ పౌడర్, మిరియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్కి కొంచెం తక్కువే ఉంది, వేసాను. ఇప్పుడు జీరా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఇప్పుడు వాము అండి, 1 టేబుల్ స్పూన్ వరకు వాము వేస్తున్నాను. వాము వేయడం వల్ల డైజెషన్ బాగా అవద్ది. కారము మన ఆర్గానిక్ కారం మోడీకేర్ది ఆర్గానిక్ కారం, అది కొంచెం వేస్తే కూడా చాలు, కలర్ కూడా బాగుంటుంది, కారం కూడా బాగా కారంగా కారంగా ఉంటుంది. అందుకని హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు వేసాను. చిల్లీ ఫ్లేక్స్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను.
మోడీకేర్ అండి, మోడీకేర్ ధనియా పౌడర్ ఆర్గానిక్. మేము అన్నీ అయ్యే వాడేది. చాలా ఆర్గానికంగా ఉంటాయి, చాలా ఫ్రెష్గా, చాలా మనం ఇంట్లో ఎలా తయారు చేసుకుంటామో అలా. ధనియా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. మొత్తం కలుపుదాము. ఇప్పుడు మనం ఇంట్లో ఎలా తయారు చేసుకుంటామో ఎంత ఫ్రెష్గా ఆర్గానికంగా అలాగే ఉంటాయి మోడీకేర్ ప్రొడక్ట్స్ అన్నీ. మేము అన్నీ అయ్యే వాడేది. ఇప్పుడు అన్నీ బాగా కలబెట్టుకుందాము. ఇప్పుడు మునగాకు మనం తీసి పెట్టుకుని ఉన్నాం కదా పక్కన, ఆ మునగాకు పేస్ట్ని కూడా వేసేస్తున్నాను. కొంచెం సగం వరకు కట్ చేసా, సగం మిక్సీకి బరక బరక పట్టాను. ఇప్పుడు మనం కొంచెం ఎక్కువే కొత్తిమీర తీసుకోవాలా, కడిగి పక్కన పెట్టుకుందాము. ఫ్రెష్గా ఉంది చూసారా కొత్తిమీర, ఒక చేతి నిండగా అండి. 2 పచ్చిమిర్చి సన్నగా తరుక్కోవాలా, ఎంత వీలైతే అంత సన్నగా. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కొత్తిమీరని కూడా తరుక్కుందామండి. సన్నగా కట్ చేసేస్తున్నాను. కొత్తిమీర మునగాకు అలాంటివి పిల్లలు తినరు కాబట్టి చపాతీల్లో వేసేస్తే కనిపించకుండా తినేస్తారు. నా ఐడియా బాగుంది కదా. సన్నగా కట్ చేసుకున్న తర్వాత అది పిండిలో వేసి బాగా కలుపుకుందాము. బాగా కలపాల, అన్నీ మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు మనము దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాము. ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు. వాటర్ కూడా వేస్తున్నాను. ముందుగా వాటర్ వేసాను, తర్వాత నెయ్యి కూడా వేస్తున్నాను. కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి కాబట్టి ఎర్రగా ఉందండి, బాగా ఫ్రెష్గా. ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసాను. ఇంకా కొంచెం వాటర్ కూడా వేస్తున్నాను. ఇంకా వాటర్ పట్టద్ది, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుందాము పిండిని. మన చపాతీ పిండిలాగే కలుపుకోవాలా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అది కూడా బాగా కలపాలా, దాంట్లో కలిసిపోయేలాగా.
మీరు మిక్స్ చేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి మసాలా. నేను లాస్ట్లో వేస్తున్నాను. అన్ని వస్తువులు వేసేటప్పుడు వేసుకోవచ్చు, కానీ నేను సపరేట్గా వేసాను. ఇప్పుడు ఒక అరగంటని అలాగే వదిలేద్దాము పిండిని. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఉండలు తీసుకుందాము. చిన్న చిన్న ఉండలు, మన చపాతీ ఉండల్లాగే చుట్టుకుందాము గుండ్రంగా. ఇప్పుడు అన్నీ అలాగే చేసుకొని ఇప్పుడు చపాతీలు చేసుకుందాం మనము. పొడిపిండి వేసి కొంచెము చపాతీలు చేసుకుందాము. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుందాము కొద్దిగా చపాతీ పైన. చపాతీలు సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. మీరు మీకు నచ్చిన షేప్లో కూడా చేసుకోవచ్చు. నేను అలా చేస్తున్నాను. గుండ్రంగా చేస్తున్నాను చపాతీలు నేను. మీరు స్క్వేర్ షేప్లో కూడా చేసుకోవచ్చు మీకు నచ్చిన విధానంగా. చపాతీలు అలా చేసేసుకుందాము, అన్నీ అలాగే చేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టి, చపాతీ పెనము కొంచెం వేసుకొని ఆయిల్ బాగా దూరగా వేయించుకుందాము. రెండు పక్కల చుట్టూలు కాల్చుకోవాలా. కొంచెం కష్టపడితే చాలండి, పిల్లలకి ఎంతో హెల్తీ ఫుడ్ అది. రొటీన్గా చపాతీలు తిని తిని పిల్లలకి కూడా బోర్ కొడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు కొంచెం అలాంటి వెరైటీలు చేసి పెట్టాలా మనము. అవునంటారా కాదంటారా? నిజమే కదా. దూరగా వేయించుకుందాము. చూసారా, ఎర్రగా అవుతూ ఉంది. ఇప్పుడు క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. అలాగే అన్నీ కాల్చుకోవాలండి చపాతీలు మొత్తము.
అన్నీ అలాగే ఫ్రై చేసుకుందామండి. దాని చట్నీ కూడా చేద్దామండి. దాంట్లో చపాతీలో, హెల్దీ చపాతీల్లో హెల్దీ చట్నీ కావాలి కదా, అందుకని చట్నీ కోసం, హెల్దీ చట్నీ కోసము ప్రిపరేషన్ చేస్తున్నాం. ఇప్పుడు ఒక కీరా, ఒక చిన్న క్యారెట్ తీసుకుంటున్నాను. కీరని పొక్కు తీయొచ్చు, తీయకపోవచ్చు, అది మీ ఇష్టము. కొంచెం నీట్గా కడిగేస్తే సరిపోద్ది కీరా. క్యారెట్ కొంచెం పై పైన అలా క్లీన్ చేసుకొని కడిగేసుకుందాము. క్యారెట్ తురుముకుందామండి సన్నగా. చూసారా? ఇప్పుడు కీరాని కూడా అలాగే తురుముకుందాము. కీరాని కూడా తురుముకున్నాం కదా. ఇప్పుడు కొత్తిమీర కూడా సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కొత్తిమీరని కూడా కట్ చేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని సన్నగా ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అన్నీ దాంట్లో బౌల్లో వేసేసుకుందాము, ఒకదానికి ఒకటి వెనక ఒకటి. ఇప్పుడు మనము దాంట్లోకి తగినంత సాల్ట్ వేసుకుందాము, ఉప్పు. చూసారా? ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. చిల్లీ ఫ్లేక్స్ కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇప్పుడు పెరుగు వేస్తున్నాను. పెరుగు కీరాని కొంచెం మనం వాటర్ పోయేదాకా ఉంచి, స్ట్రైనర్ సహాయంతో వాటర్ పోయేలాగా చూసుకోవాలా. తర్వాత వేసుకుంటే చట్నీ కొంచెం గట్టిగా ఉంటుంది. ఇంకా అన్నీ వేసి కలిపెట్టేద్దాము. చాలా హెల్దీ చట్నీ అది. వీలైతే కొంచెం నిమ్మకాయ కూడా వేసుకోండి కావాలనుకుంటే. నిమ్మకాయ రసం కొంచెం పిండుకోండి. ఆ చపాతీలో మయోనీస్ కూడా చాలా బాగుంటుంది. చూసారా? రెడీ అండి మన హెల్దీ చట్నీ, హెల్దీ చపాతీలు, మునగాకు చపాతీలు రెడీ అండి. చూసారా? చాలా ఈజీగానే చేసిస్తాము, అంత కష్టమేం కాదు. టైం కూడా బాగా అంత ఏం పట్టదు. మన మామూలు చపాతీలాగే కొంచెం ఒక 5 మినిట్స్ ఎక్కువ చేస్తే సరిపోద్ది. హెల్దీ చట్నీ అండ్ హెల్దీ చపాతీలు పిల్లలకి అప్పుడప్పుడు అలా చేసి పెట్టండి, టేస్టీగా తింటారు పిల్లలు. మయోనీస్తో కూడా చాలా బాగుంటుంది, చట్నీతో కూడా బాగుంటుంది ఈ చపాతీ. మీరు కూడా ట్రై చేయండి. అలాగే చపాతీలు చేసి ఎలా వచ్చాయో మా కామెంట్లో పెట్టండి. మీకు నచ్చినట్లయితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Bye bye, thanks for watching.